Hi friends, welcome to Naga Vantillu. ఈ రాఖీకి స్టవ్ కూడా వెలిగించకుండా సింపుల్ మెథడ్లో ఈజీగా మన స్వీట్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అందుకోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి 1 కప్పు వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పంచదార పొడిని యాడ్ చేసి ఈ పంచదార పొడి పాల పొడి రెండు కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలని ఒక 3 స్పూన్ల వరకు యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుందని. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి పాలు అనేవి సరిపోలేదు కాబట్టి మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది మనకి కొంచెం చేతికి అంటుకుంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ వరకు నెయ్యినేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నెయ్యి వేసి కలుపుకున్నామంటే చేతికి అంటుకోకుండా ఈ విధంగా చపాతీ ముద్దలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత ఇందులో మూడో వంతు భాగాన్ని తీసుకొని ఈ విధంగా డివైడ్ చేసి పెద్ద పార్ట్ని పక్కన పెట్టేసి ఈ మూడో వంతు భాగం ఉంది కదా, దీన్ని ఇలా నొక్కి పెట్టేసి ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బాదం, పిస్తా, జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ని పాలల్లో కలిపి యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, నేను కూడా లైట్గానే యాడ్ చేశాను. ఈ విధంగా ఈ డ్రై ఫ్రూట్స్, ఫుడ్ కలరు అంతా కలిసేలాగా ఈ విధంగా ఈ పాలపిండి మిశ్రమంలో బాగా కలిపేసుకుని ఇది కూడా రెడీగా పక్కన పెట్టుకుందని. ఇప్పుడు ఈ రెండు మిశ్రమాలు రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు ఒకటి paper, white paper, A4 sheet paper తీసుకున్నాను ఫ్రెండ్స్. బటర్ పేపర్ ఉంటే మీరు బటర్ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు. బటర్ పేపర్ లేదు కాబట్టి నేను ఈ విధంగా A4 sheet paper మీద కొంచెం నెయ్యిని అప్లై చేసి ముందుగా మనం కలిపి పెట్టుకున్న వైట్ పార్ట్ ఉంది కదా, దాని ముద్దని మొత్తం తీసేసుకొని ఈ విధంగా కొంచెం ఫ్లాట్గా అనుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని అంటే ఇంకా ఈజీగా ఫ్లాట్గా అవుతుంది, మనకి అంటుకోకుంటూ వస్తుంది. పైనుంచి ఇంకొక A4 sheet పేపర్ని ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకొని అప్పడాల కర్ర తీసుకొని ఈ విధంగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం మందంగా అన్ని వైపులా తిప్పుతూ ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా అన్ని వైపులా సమానంగా వచ్చే విధంగా ఇలా అప్పడాల కర్రతోటి ఫ్లాట్గా అనుకోవాలి, నిదానంగా ఇరిగిపోకుండా. ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు పైన ఉన్న పేపర్ని తీసేసి చూస్తున్నారు కదా, ఇలా చక్కగా అనుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసి కలిపి పెట్టుకున్న ఫుడ్ కలర్ కలిపి పెట్టుకుని ఇంకొక పార్ట్ ఉంది కదా, అది తీసుకుని ఈ విధంగా సిలిండర్ షేప్ వచ్చే విధంగా చేసుకొని మిడిల్లో ఈ విధంగా పెట్టాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకుందని రౌండ్గా సిలిండర్ షేప్ వచ్చే విధంగా నిదానంగా ఎక్కడా విరిగిపోకుండా చూస్తున్నారు కదా, ఇలా నిదానంగా అనుకొని ఈ విధంగా మొత్తం రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని మరి ఒకసారి ఫ్లాట్గా అనుకుంటే మనకి ఈవెన్గా వస్తుంది షేప్ అనేది. ఇలా అనుకొని ఈ చివర ఈ చివర రెండింటిని కూడా సరిచేసి నీట్గా చేసుకొని ఇలా రెండింటిని నీట్గా చేసుకున్న తర్వాత ఇదే A4 sheet పేపర్కి మనం ఒకసారి రౌండ్గా చుట్టేసుకొని ఫ్రీజర్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకున్నామంటే మనకి సెట్ అయిపోతుంది స్వీట్ అనేది. మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి ఫ్రెండ్స్, లేదంటే ఒక 10 నిమిషాల్లోనే మనకి సెట్ అయిపోతుంది. నేను ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చాను. ఈ విధంగా మనకి రెడీ అయిపోతుంది, గట్టిగా అవుతుంది అనమాట. స్వీట్ అనేది సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీనిని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. మనకి స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో స్వీట్ అనేది. ఇలా మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసుకుంటే స్టవ్ వెలిగించకుండానే సింపుల్గా ఒక 15 నిమిషాల్లో మనం ఇలా స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ రాఖీకి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి చాలా సింపుల్గా రెడీ అయిపోయే స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక పైన ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకున్నామంటే స్వీట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. పైనుంచి కొంచెం ఇలా నేను గార్నిష్ చేస్తున్నాను, అంతేనండి.